Ap liquor స్కామ్లో కొత్త స్కామ్ అంటే ఇది కొత్త స్కామ్ అనాలో లేదనంటే అసలుకు కొసరన్నట్టు ఏదో చిన్న తోక స్కామ్ అనాలో అనేది అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా జరిగిందన్నారు. అది ఇంకా ఒక కొలిక్కి రాలేదు, ఇంకా అందులో కొత్త వ్యక్తులు కొత్త కోణాలన్నీ బయటపడుతున్నాయి, పాత వ్యక్తులకు బెయిల్ వస్తున్నాయి అనేది ఒక విషయం అయితే, ఇది ఒక కీలకమైన ప్రధాన అంశం అయితే, అందులో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ మధ్యలో అంటే ఈ మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా జరిగిన స్కామ్ ఏదైతే ఉందో దాంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది పక్కన పెడితే, అంటే అంత వాల్యూ అనేది ఇప్పుడు కొత్త స్కామ్ జరిగింది అంటే దానికి సంబంధం లేదు, కానీ ఈ లిక్కర్ స్కామ్లో ఇంక్లూడ్ అయ్యి ఉండి ఇంకొక స్కామ్ అయితే బయటపడ్డది. అదేంటి అని అంటే ముఖ్యంగా లిక్కర్ స్కామ్ అనేది డిస్టిలరీస్ నుంచి కమిషన్ల రూపంలోనో లేదా ఫోన్పేలు గూగుల్ పేలు తీసుకోకుండా డైరెక్ట్ క్యాష్ ట్రాన్సాక్షన్ చేసి అక్కడ కంపెనీ వ్యక్తుల్ని బెదిరించి భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా లిక్కర్ స్కామ్ చేశారు. అయితే ఇక్కడ కొత్తగా వచ్చిన నాలుగు వందల యాభై కోట్లకు పైగా వచ్చిన స్కామ్ ఏదైతే ఉందో ఇందులో లిక్కర్ రవాణా ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉంటుందో ఈ ట్రాన్స్పోర్టేషన్లో కూడా స్కామ్ జరిగిందని చెప్పి తాజాగా ఏపీ విజిలెన్స్ ఎంక్వైరీలో తేలింది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీ ఇచ్చిన రిపోర్ట్ అనేది ఏపీ గవర్నమెంట్కి అప్పచెప్పితే ఏపీ గవర్నమెంట్ దాన్ని పూర్తిగా పరిశీలించి మళ్ళీ చుట్టూ తిరిగి ఏపీ లిక్కర్ స్కామ్ని విచారిస్తున్న సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతికి అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో అంటే మద్యం తయారు చేసే కంపెనీ నుంచి వైన్ షాప్ వరకు కూడా ఈ మద్యం అనేది రవాణా చేయాలి కాబట్టి దానికి ఒక కేసు ఒక కేసు మద్యానికి పదమూడు రూపాయలు గతంలో ఛార్జ్ చేసేవారు. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు పదమూడు రూపాయలు ఛార్జ్ చేసేవారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం లిక్కర్ పాలసీని మార్చి ప్రభుత్వం అండర్లోకి తీసుకున్నామని చెప్పి వాళ్ళకి నచ్చినట్టు చేసుకున్నారు. ఇక్కడ పదమూడు రూపాయలు ఏదైతే కేసుకి ఛార్జ్ చేసేవారో దాన్ని ముప్పై నాలుగు రూపాయల వరకు పెంచి ఇరవై ఒక్క రూపాయి అదనంగా లాభపడే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఇలా జిల్లాల వారీగా చూసుకుంటే ఈ స్కామ్ అనేది కొంతమంది కీలక నేతల పేర్లు అయితే వినబడుతుంది. అది ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమ ప్రాంతానికి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డికి అప్పచెప్పినట్టు, ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, ఒంగోలు వరకు చూసుకుంటే మనకి తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన వైసీపీ నేత విజయానంద రెడ్డికి, అండ్ గుంటూరు, కృష్ణా చూసుకుంటే కీలకంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు గారికి, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలు చూసుకుంటే మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు కొడుకైన సునీల్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఇంకోవైపు ఉత్తరాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో అంటే విశాఖ, విజయనగరం, వై శ్రీకాకుళం జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాలని బొత్స సత్యనారాయణ బంధువైన మజ్జి శ్రీను అనే వ్యక్తికి అప్పచెప్పడం జరిగింది. అంటే ఒక రెండు మూడు జిల్లాలు ఒక వ్యక్తికి, ఒక రెండు మూడు జిల్లాలు ఒక వ్యక్తి అనే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో దీన్ని ఒక కాంట్రాక్ట్ రూపంలో వాళ్ళు తీసుకొని పదమూడు రూపాయలు ఛార్జ్ చేయాల్సిన దగ్గర ముప్పై నాలుగు రూపాయలు ఛార్జ్ చేసి అధిక మొత్తంలో రవాణా ఛార్జీలు వేసి సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల వరకు కూడా దోచేశారని చెప్పి ఇప్పుడు లిక్కర్ స్కామ్కి ఒక అసలుకు కొసరన్నట్టు ఒక చిన్న తోక స్కామ్ అయితే బయటపడ్డది. ఇప్పుడు లిక్కర్ స్కామే మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా దాటిందనంటే ఇది ఒక నాలుగు వందల యాభై కోట్ల వరకు కూడా ఇది చేశారని చెప్పి ఒక అంచనా అయితే వినపడుతుంది. ఓవరాల్గా లిక్కర్కి సంబంధించి నాలుగు వేల కోట్ల వరకు కూడా దాటిందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే లిక్కర్ స్కామే ఒక కొలిక్కి రాలేదు, ఇంకా కొత్త కొత్త పేర్లు వినపడుతున్నాయి, కొత్త కొత్త మనుషులు వాళ్ళ ఇన్వాల్వ్మెంటు, షెల్ కంపెనీస్ వాళ్ళు ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఆఫ్రికాలో ఎంతెంత పెట్టారు, బంగారం మీద ఎంతెంత పెట్టారు, ఇలా రకరకాలుగా కొత్త కోణాల్లో వివరాలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇది సద్దుమనగలేదు, ఈ కేసు ఇంకా చివరి దశకి వెళ్ళలేదు అనేసరికి ఇంకొక కొత్త స్కామ్ అనేది లిక్కర్ స్కామ్కి అనుసంధానమైన ఒక చిన్న స్కామ్ అనేది లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ స్కామ్ అనేది ఇప్పుడు బయటపడడం అయితే జరిగింది. అయితే ఈ లిక్కర్ స్కామ్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారి బంధువు అండ్ ధర్మవరం ఎమ్మెల్యే అయిన కేతిరెడ్డి గారు, తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న వైసీపీ నేత విజయానంద రెడ్డి, ఇంకోవైపు కారుమూరి నాగేశ్వరరావు గారు కొడుకైన సునీల్ గారు, ఇలా కీలకమైన వ్యక్తులందరూ కూడా ఇందులో ఉండడం జరిగింది. ఇక్కడ రీసెంట్గా కూడా టీడీపీ నాయకులు నారా లోకేష్ గారు చాలా మంది కూడా అంబటి రాంబాబు గారికి ఒక చిన్న సెటైరికల్గా మీడియా ముందు మాట్లాడడం జరిగింది. అది ఏంటి అని అంటే అంబటి రాంబాబు గారు కూడా ఒక చిన్న స్కామ్లో దొరికారు, ఒక చిన్న తోక స్కామ్లో దొరికారు అని చెప్పి ఆయన్ని కూడా జైల్లో పెడతామని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి అంబటి రాంబాబు గారు కూడా స్పందిస్తూ, మీకు దమ్ముంటే నిరూపించండి, నేను ఈ ఐదేళ్లలో ఎక్కడైనా అవినీతి చేశానని నిరూపిస్తే నేను రాజకీయాలకి దూరంగా ఉంటాను, రాజకీయ సన్యాసం తీసుకుంటాను అనే విధంగా ఆయన కొన్ని డైలాగులు చెప్పడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్లో ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది, కానీ ఎవరికి వాళ్ళు నేనేమీ చేయలేదు, నాకేమీ తెలీదు, నేను మంచివాడిని, నేనే తప్పు చేయలేదు, దమ్ముంటే నిరూపించండి అని చెప్పి ఎవరికి వాళ్ళు ప్రగల్భాలు పలకడం తప్పితే ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే విజిలెన్స్ ఎంక్వైరీలోనో సిట్ విచారణలోనో కొత్త కొత్త పేర్లు అనేవి బయటకు రావడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ ఒక ఎత్తు అనుకుంటే దానికి ఇంకొక చిన్న తోక స్కామ్ ఏదైతే ఉందో అది ఈ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ స్కామ్ అని మనమైతే చెప్పుకోవచ్చు. సుమారు నాలుగు వందల యాభై కోట్ల వరకు కూడా ఈ స్కామ్ జరిగిందని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ధారించడం జరిగింది. దాన్ని సిట్ అధికారులకు అయితే ఆ రిపోర్ట్ అప్పచెప్పడం జరిగింది. ఆ స్కామ్ను కూడా వాళ్లే విచారించడం అయితే జరుగుతుంది.